గడ్డం ప్రసాద్ గారి నాయకత్వంలో 5 సార్లు శాసనసభ్యుడిగా, సుదీర్ఘకాలం మంత్రిగా, మొదటి నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉండి తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించిన పెద్దలు ఏ చంద్రశేఖర్ గారు ఈరోజు ఏఐసిసి ఇన్ఛార్జ్ మాణిక్రావు గారి ఠాక్రే గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వారిని మనస్ఫూర్తిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాం. ఇవాళ ఇటు వికారాబాద్, చేవెళ్ళ, అటు జహీరాబాద్ ప్రాంతం నుంచి వేలాది మంది టీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ కండువా కప్పాలన్నా ఈ గాంధీ భవన్లో క్రిక్కిరిసిన కార్యకర్తలు ఉండడం వల్ల అందరికీ కండువా కప్పలేకపోయినా ఈరోజు గాంధీ భవన్ కాంపౌండ్లో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ కుటుంబంలో సభ్యత్వం ఇచ్చినట్లనే ఈ రోజు నుంచి ఈరోజు గాంధీ భవన్ లో ఉన్న ప్రతి వాళ్ళు కాంగ్రెస్ కుటుంబ సభ్యులు. మీకందరికీ కూడా కాంగ్రెస్ లో సముచితమైన స్థానము, గౌరవం దక్కుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా. మీకందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పాడు. కానీ 9 సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఇవాళ తెలంగాణ బంగారు తెలంగాణ కాలేదు, కానీ ఇవాళ తెలంగాణ బొందల గడ్డ తెలంగాణగా అయింది. ఇవాళ తెలంగాణ బెల్ట్ షాపుల తెలంగాణ అయింది. ఇవాళ కేసీఆర్ దేశంలోనే తెలంగాణ నెంబర్ 1 అని అంటున్నాడు. అవును, మేము కూడా అదే అంటున్నాం. 3000 వైన్ షాపులు, 60,000 బెల్ట్ షాపులు దేశంలో ఏ రాష్ట్రంలో లేవు. తెలంగాణకు ఒక తాగుబోతు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో 60,000 బెల్ట్ షాపులు తెప్పించి లక్షలాది మంది యువకులను 12 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరినీ కూడా తాగుబోతులను తయారు చేయడానికి కంకణం కట్టుకున్నాడు. అందుకే 4 నెలల వరకు ఇంకా వైన్ షాపులు ఉన్నా ఇవాళ కొత్తగా అప్లికేషన్లు పిలిచి వైన్ షాపులు ఇస్తున్నా అని చెప్పి ఇవాళ అప్లికేషన్లు పిలిస్తే 1,20,000 వైన్ షాపుల కోసం అప్లికేషన్లు వచ్చినాయి. 2,500 కోట్లు ప్రజాధనాన్ని కొల్లగొట్టిండు ఇవాళ చంద్రశేఖరరావు. ఇవాళ చంద్రశేఖరరావు వ్యవహారం చూస్తుంటే కోకపేటలో, బుద్వేల్లో, రాష్ట్రంలో ఎక్కడ ప్రభుత్వ భూములున్నా దళితుల అసైన్మెంట్ భూములున్నా, గిరిజన పోడు భూములున్నా అవి గుంజుకొని తెగనమ్ముకొని కావాల్సిన కార్పొరేట్ కంపెనీలకు అమ్మేసి వేలాది కోట్ల రూపాయలు కొల్లగొట్టి ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఇడిచి పారిపోయే ఆలోచన చేస్తుండు. ఆ ఎల్ల కాంగ్రెస్ పార్టీ.